హాయ్, నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని భగవంతుని ప్రార్థిస్తూ మా బృందావనంలో కొన్ని అందాలు చూపిస్తున్నాను. మాకు మిద్దె పైన చిలక గోరింట, చిలక ముక్కు అంటారు దీన్ని. చిలక గోరింట చాలా చక్కగా ఎక్కువగా పూసింది. ప్రతిదీ షేర్ చేసుకోవడం అలవాటు కాబట్టి ఇది కూడా మీకు చూపిస్తున్నాను. గులాబీ పువ్వుల్లా ఉంటాయండి. గులాబీ పువ్వుల అందం దీనిలో ఉంటుంది. షేపు, ఆకారం అన్నీ కూడా. ఇది విత్తనంతో వస్తుంది, చాలా తేలిగ్గా వస్తుంది. ఇది సీజనల్. నేను వేరే రంగులు కూడా తీసుకొచ్చాను, కానీ అవన్నీ కిందని బయట పక్క వేసాం. ఒక్కొక్క మొక్కే వచ్చింది పర్పుల్ కలర్ అవిని. రెడ్ మాత్రం ఎప్పుడు నా దగ్గర మళ్ళీ అది పడిలేసి మళ్ళీ అది పడిలేసి పోస్తుంది. ఇవి కూడా నేను వేసినవి కాదండి, పాత మొక్క ఇందులో ఒకటి ఉండేది, దాంట్లోనే మళ్ళీ సీడ్స్ పడి పుట్టాయి. సరే, ఏదైతే ఏంటి, మన కళ్ళకి ఆనందమే కదా కావాలి అని నేను ఈ మొక్కని ఇలా ఉంచుకున్నాను. చెట్టు నిండా ఎంత చక్కగా విరిసాయో చూడండి పువ్వులు. చాలా తేలిగ్గా గెల్ల గెల్లగా పూస్తాయి. ఆవగింజ అంత ఉంటుంది విత్తనం. చిలక ముక్కు అంటారు, చిలక గోరింట అంటారు. చాలా బ్యూటిఫుల్, చాలా చాలా రంగులు ఉంటాయి. ఇందులో రెక్క ఉంటుంది, ముద్ద ఉంటుంది, డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. అలాగే ఇది కాశీబంతి అంటాం, మళ్ళీ కారబంతి అంటారు. అది ఇది కూడా ఇది సీజన్ కదా. పైన మా మిద్దె పైన అండి ఇవన్నీ కూడా టెర్రస్లోనే మూడో ఫ్లోర్లో చాలా బ్యూటిఫుల్గా పూసాయి. మధ్య మధ్యలో చిన్న చామంతులు ఉన్నాయి. చామంతులు అంతా కూడా రెండో ఫ్లోర్లో ఉంటాయండి. ఎడీనియమ్స్, చామంతులు అవన్నీ కూడా మంచి మొగ్గలతో ఉన్నాయి. పూసేటప్పుడు తప్పనిసరిగా ఆ వీడియో చేస్తాను. ఈ కారబంతి చూడండి ఎంత అందంగా ఉంది. మధ్యలో ఒక రంగు, దాని తర్వాత ఒక రెడ్, తర్వాత డార్క్, కిందకు వచ్చేసరికి డార్క్. ఆకు కూడా శిల్పి చెక్కినట్టు చక్కగా ఉంటుంది. దాన్ని చూస్తే కవిత్వం లేని వాళ్ళకి కూడా కవిత్వం వచ్చేస్తుంది. ఇది పసుపు రంగు ముద్ద. ఒకటి రెండు వీడియోలు చేశాను, చూపించాను కదా మీకు. చాలా విపరీతంగా పూసాయి ఈ సంవత్సరం మాకు. బంతులన్నీ కూడా చాలా బాగా పూసాయండి. టెంకీసులు కూడా బాగా పూసాయి. అప్పుడు చూడండి టెంకీసులు, ఇవి ఎల్లో కలరు, ఆరెంజు, ఇవన్నీ వేరేగా మళ్ళీ వేసాను. కూరగాయలన్నీ ఎన్ని ఉంటాయో మధ్య మధ్యలో ఇలా పాలినేషన్కి ఈ మొక్కలు కూడా ఉంటాయి. మా మామిడి చెట్టు పూతొచ్చిందండోయ్. ఇది చిన్న మామిడి, ఎర్రరిటి అంటాం. పండు లోపట ఎర్రగా ఉండి పీసు ఉండి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది పూత వచ్చేసింది. పొగమంచు రాకపోతే మనకి సేవ్ అయిపోతాయండి. ఇదిగోండి చిలక ముక్కలో ఇదొక ఇంకొక రంగు, డార్క్ కొంచెం మెరూన్ కలర్ లాగా వస్తుంది. అది మిరప పండు రెడ్, అది ఇదేమో కొంచెం డార్క్ ఎరుపు.
ఈ పువ్వులన్నీ మీకు ఎలాగున్నాయో చెప్పండి. మా టెంకీస్లు ఆల్రెడీ మీకు ఒకటి రెండు సార్లు చూపించాను కదా, సీడ్స్ అవుతున్నాయి. నెక్స్ట్ ఇయర్కి ఎలాగ దాయాలో చూడాలి, జాగ్రత్తగా పెట్టి నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఇవన్నీ వేసుకోవాలి. పసుపు బంతి, రంగురంగుల బంతులన్నీ బాగా పూసాయి. కూరగాయలకి నిలబడడానికి హెల్ప్ అవుతాయి అన్నమాట ఇవి పాలినేషన్కి. లైట్ పింక్, ఎల్లో, వైట్ బాగున్నాయి, రంగులన్నీ బాగున్నాయి కదా. చాలా హ్యాపీ అనిపిస్తుంది అండి ఫ్లవర్స్ని అలా చూస్తుంటే మనం. ఈ సేమ్ బంతి అయితే ఇది విత్తనంతో వచ్చేస్తుందిలేండి నెక్స్ట్ ఇయర్కి. ఊకబంతి కూడా ఉంది, కిందనే వేసాను. ఇంకో ఫ్రెండ్ కూడా ఒక ఊకబంతి మొక్క పంపించారు, కానీ అది మా ఇంటికి వచ్చేసరికి అన్ఎక్స్పెక్టెడ్గా చనిపోయింది. నా దగ్గర ఊకబంతి విత్తనాలు జాగ్రత్త పెట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ సేమ బంతి నచ్చిందా, టెంకీస్ నచ్చాయా, చిలక ముక్కు నచ్చిందా? ఇవి అవిసె పువ్వులు. అవిసె పువ్వులు కూడా ఈ ఎరుపు రంగు ఎంత అందంగా ఉంటుందోనండి. అవిసె పువ్వు తెలుపు పువ్వే అనుకుంటే ఎరుపు పువ్వు ఎంత అందమో, చాలా బాగుంటుంది. ఈ కాయలన్నీ నేను అవిసె పిక్క, అవిసె గింజలు అంటే మనం బయట అవిసె గింజలు అని తెచ్చుకుంటాం కదండి మార్కెట్లోని, ఆ అవిసె గింజలు ఇవి ఒకటి కాదండి. ఇవి కాయలు సీడ్స్ కానీ అందరికీ ఉంచాను. ఇవేంటంటే విత్తనాలు మామూలు మన చిక్కుడు గింజలు లోపల ఎలాగ ఉంటాయో బీన్స్ గింజల్లోని ఆ టైప్గా ఉన్నాయి. మరి ఇది ఏ అంశో నాకు తెలియదు. నేనైతే ఇది పువ్వు ఆకు అన్నీ కూడా కూరల్లో వాడాను. ఫ్రెండ్ చెప్పారు మంచిదని ఇచ్చిన ఆవిడ, చెన్నైలోని ఉమా గారు ఇచ్చారు. అవన్నీ వాడాను, కానీ విత్తనం డిఫరెంట్గా ఉంది. మరి ఇదే సీడు కావాలి అంటే చాలామంది కోసం అని సీడ్స్ కోసం అని ఉంచాను నేను అది. ఇది ఇంకొక చిన్న వెరైటీ బంతి చూసారా, చిన్న చిన్న పువ్వులు పూసింది. చాలా విరివిగా పూసాయి బంతి పువ్వులన్నీ మాత్రం. ముద్ద బంతి రక రంగురంగుల అన్ని బంతులు వచ్చాయండి. Thank you so much friends. చిలక ముక్కులోని రంగు రంగులు. నమస్తే, thank you. మిద్దె పైన పై మేడ మీద అందాలు చూశారు కదా. ఇప్పుడు మధ్యలో కూడా కొన్ని చామంతులు విడిచేయండి. అన్నీ పూసే వరకు తీద్దామని అనుకోలే, కానీ కొన్నైనా చూపిద్దాం అంతవరకు అని కొన్ని చామంతులు విడిసినవన్నీ వీడియో చేశాను. చూడండి ఫ్రెండ్స్, కలర్స్ కలర్స్ చాలా బాగున్నాయి. ఇంకొక వన్ వీక్ ఆగితే పూర్తిగా అన్ని చామంతులు రెడీ అయిపోతాయి.
ఈలోగా విడుస్తూ విడుస్తూ ఉన్న పూలన్నీ మీకు చూపిస్తున్నాను. చాలా బ్యూటిఫుల్గా వస్తున్నాయి. ఆల్ కలర్స్ వచ్చాయి. అన్ని అన్ని గ్రూపుల్లోని హెచ్జి, సిటీజీ నుండి తెప్పించుకున్న మొక్కలన్నీ కూడా ఇది ఇయర్ కొద్దిగా పర్వాలేదు, బాగానే వచ్చాయి. అదే ప్లస్ మా ఇంట్లో కూడా కొన్ని చామంతులు ఉన్నాయని చెప్పాను కదా, అవి కూడా విడుస్తూ విడుస్తూ ఉన్నాయి. ఈ కలర్ చూసారు ఎంత బాగుందో, పర్పుల్ కలర్ మీద పెయింట్ గీసినట్టుగా చాలా అందంగా ఉన్నది. నేనేం చేశానంటే ప్లేస్ లేక చెప్పాను కదా, ఆ కుండీలో ఆ కుండీలో పెట్టేశానని. అయినా సరే పాపం అవి చక్కగా పూస్తున్నాయి. ఈ పైన చా బంతులు, కిందనేమో చామంతులు. చూడండి, మళ్ళీ వన్ వీక్లో మీకు ఫుల్ చామంతులన్నీ విడిసిన తర్వాత వీడియో చేసి చూపిస్తాను. చిలకగోరింట అయితే ఇంకా చెప్పక్కర్లేదండి, చాలా విపరీతంగా పూసాయి. ఈ చామంతి పువ్వు చూసారా డిఫరెంట్గా ఎలా ఉన్నదో, చాలా అందంగా ఉన్నది. ఇది గ్రీన్ చామంతి, ఇది పెయింటర్ పెయింట్ వేసినట్టుగానే ఉంది, చాలా అందంగా ఉంది. ఈ పర్పుల్ కలర్ అయితే స్టార్టింగ్లోనే తొందరగా పూస్తాయండి ఇవి. ఎక్కువ రోజులు కూడా ఉంటుంది ఈ కలరు, ఎర్లీగా పూస్తుంది, ఎక్కువ రోజులు ఉంటుంది. పసుపు, ఇది పసుపు కూడా కాదు, ఒక గ్రీనిష్ పసుపు, చాలా బాగుంది. వైటు, ఆ కుండీలో ఆ కుండీలో ఉన్న పువ్వులన్నీ పర్పుల్ కలర్, డబుల్ కలర్, ఇవన్నీ మొగ్గలతో ఉన్నాయి చూసారు కదా. ఈ వైట్ అయితే ఇంకా చెప్పని అవసరం లేదండి, చాలా బాగుంది. భూచక్రం విష్ణు చక్రం అంటారు కదా, ఆ టైపుగా పూసింది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది ఏ గ్రూప్ నుండి వచ్చిందో కూడా నేను మర్చిపోయాను, హెచ్జి నుండి వచ్చినట్టు గుర్తు. ఇదే ఇదే సేము ఎల్లో కూడా ఉన్నది. ఇవన్నీ కూడా నా దగ్గర పాతగా ఉన్న మొక్కల తాలూకా అవి అన్నీ రావాలి. ఇంకా వన్ వీక్ అయితే ఫుల్ బ్లూమింగ్ వచ్చేస్తుంది, కలర్ఫుల్గా ఉంటుంది గార్డెన్. ఇయర్ అంతా కష్టపడినా ఈ వా రెండు నెలలు కళ్ళకి ఆనందం ఇచ్చేసరికి చాలా బాగుంటుందండి. గ్రీన్లో రెండు రకాలు ఇవి, ఇవి సిటీజీ గ్రూప్ నుండి వచ్చినవే ఇవి. ఈ గ్రీను ఈ గ్రీనును చాలా అందంగా ఉన్నాయి కదా. ఇది వైట్ మనం అక్కడ చూపించాం కదండి, ఆ వైట్లోనే ఇది ఒక ఎల్లో. ఈ ఎల్లో కూడా చాలా బాగుంది. బహుశా ఇంకా పర్పుల్ రెడ్ కూడా ఉంటాయి, ఆ రెండు రాలేదు, మిస్ అయ్యాయి. రెడ్ వేరేగా ఉంది, ఆ రెడ్ రావాలి. ఇవన్నీ కూడా మొగ్గలే. ఈ మొగ్గలన్నీ పెట్టడానికి టైం బా తీసుకుంటుంది. చిట్టి చామంతి ఇది ఒకప్పుడు విపరీతంగా అన్ని దగ్గరలో ఉండేదండి, అంతరించిపోతుంది. దీన్ని నెక్స్ట్ సీజన్కి ఎలాగైనా జాగ్రత్త పెట్టుకోవాలి. చాలా ఇవి అయితే ఒకప్పుడు దండలు కట్టేసి పెద్ద పెద్ద మాలల కింద అమ్మేవారు. అలాంటిది చిట్టి చామంతి ఇప్పుడు కనిపించడమే బాగా తగ్గిపోయింది.
కాణి చామంతి అనేవాళ్ళు, చిట్టి చామంతి అనేవాళ్ళు. కాణి చామంతి అంటే కొద్దిగా రూపాయి బిళ్ళ, మన రూపాయి బిళ్ళ సైజులో ఉంటుంది. ఈ చిట్టి చామంతి అన్నది పైసా సైజులో ఉంటుంది. ఇది చూసారా కలర్, ఎక్సలెంట్ కలర్ అండి, చాలా బాగుంది. ముద్దగా, ఎంత ముద్దగా ఉంది. ఇది ఒకటి బ్లూ కలర్ ఒకటి ముద్దగా చాలా బాగుంటుంది. ఇది దీన్ని కాణి చామంతి అనేవారు. ఇందులో పసుపు రంగు కూడా ఉండేది. ఇవన్నీ ఎరుపు రంగు వస్తాయండి. ఇది ఒక రకమైన పర్పుల్ కలరు, డబుల్ కలర్ అనమాట. ఇది ఇది మామూలు రెగ్యులర్ పర్పుల్. ఇది గ్రీన్లోనే yellowish green, green two colours చాలా బాగున్నాయి. ఇవి కొత్త కొత్త రంగులేనండి. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా చామంతులన్నీ పూర్తిగా రెడీ అయిన తర్వాత ఇంకో వీడియో పెడతాను, తప్పకుండా చూడండి. నమస్తే.